నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్నేహ కుటుంబ సమ్మేళనం ఆధ్వర్యంలో ఇరవై సంవత్సరాల వార్షికోత్సవం సందర్భంగా ఇటీవల పద్మశ్రీ అవార్డులు పొందిన నాగా ఫణీంద్ర శర్మ, శివారెడ్డిలతో పాటు MRPS అధినేత MANDA KRISHNA MADIGA కూడా ఘన సన్మానం నిర్వహించారు. దీనికి సంగీత దర్శకులు వందేమాతరం శ్రీనివాస్, తనికెళ్ల భరణి, చోటాకే నాయుడు, మిమిక్రీ శివారెడ్డిలతో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో kishanreddy గారు కూడా పాల్గొని రాజకీయాలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఏర్పాటు చేసిన ఈ స్నేహ ఫౌండేషన్ ఎంతో గొప్ప స్ఫూర్తితో ఎంతో ఎత్తుకి ఎదిగిందన్నారు. ఈ సందర్భంగా MRPS అధినేతకు ఘన సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MRPS, MSP అనుబంధ సంఘాల నాయకులతో ప్రముఖులు కూడా భారీ స్థాయిలో పాల్గొన్నారు.